Hi friends, welcome to Orey Macha YouTube channel. Team India ఫ్యాన్స్కి అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. 13 ఏళ్ల తర్వాత రీఎంట్రీ ఇవ్వనున్న విరాట్ కోహ్లీ రంజీ ట్రోఫీలో వచ్చేసరికి ఏ రాష్ట్రం తరపున విరాట్ కోహ్లీ బరిలో దిగనున్నాడు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రీసెంట్గా మన బీసీసీఐ మాత్రం అయితే కొన్ని కఠినాతి కఠినమైన నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. అందులో సీనియర్ ప్లేయర్లైనా జూనియర్ ప్లేయర్లైనా ఒకే విధంగా వ్యవహరించాలని అయితే క్లియర్ కట్ అయితే కొన్ని రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఇంటర్నేషనల్ క్రికెట్ లేని అప్పుడు అందరు ప్లేయర్ కూడా డొమెస్టిక్ క్రికెట్ ఆడాలని అయితే క్లియర్ కట్గా అయితే చెప్పడంతోనే ఇప్పుడు సీనియర్ ప్లేయర్లైన రోహిత్ శర్మ, అదేవిధంగా విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా లాంటి ప్లేయర్లు మాత్రం అయితే డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికైతే సిద్ధమవుతున్నారు. రీసెంట్గానే ముంబై జట్టును అయితే ప్రకటించడం జరిగింది. అందులో వచ్చేసరికి రోహిత్ శర్మ పేరు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా విరాట్ కోహ్లీ కూడా ranji trophy అయితే ఆడబోతున్నాడు. అయితే విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఎప్పటి నుంచి బరిలో దిగనున్నాడు, అదేవిధంగా ఏ రాష్ట్రం నుంచి అయితే బరిలో దిగనున్నాడో క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అయితే ranji trophy వచ్చేసరికి మొదటి దశ ముగిసింది. రెండో దశ వచ్చేసరికి జనవరి 23 నుంచి అయితే ప్రారంభమవుతుంది. అప్పుడు మన విరాట్ కోహ్లీ వచ్చేసరికి జనవరి 23 అంటే ఇంకా టైం ఉంది. కాకపోతే ప్రజెంట్ విరాట్ కోహ్లీ వచ్చేసరికి మెడ నొప్పి గాయంతోనైతే ఇబ్బంది పడుతున్నాడు. పూర్తిగా కోలుకొని జనవరి 30న జరగబోయే మ్యాచ్లో బరిలో దిగే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. అయితే విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఢిల్లీ తరపున బరిలో దిగాలని అయితే చూస్తున్నాడు. గతంలో కూడా ఢిల్లీ తరపునే విరాట్ కోహ్లీ అయితే ఆడడం జరిగింది. మరోసారి ఢిల్లీ తరపునే మన విరాట్ కోహ్లీ అయితే బరిలో దిగనున్నాడు రంజీ ట్రోఫీలో వచ్చేసరికి. విరాట్ కోహ్లీ వచ్చేసరికి తొలి మ్యాచ్ సౌరాష్ట్రతోనైతే ఆడనున్నాడు జనవరి 30న. అయితే విరాట్ కోహ్లీ వచ్చేసరికి దాదాపు 13 ఏళ్ల తర్వాత అయితే ranji trophy ఆడుతున్నాడు అని చెప్పుకోవచ్చు. చివరి మ్యాచ్ వచ్చేసరికి విరాట్ కోహ్లీ 2012లో ఉత్తరప్రదేశ్తో జరిగిన మ్యాచ్లో ఆడడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి ఢిల్లీ మాత్రమైతే 6 వికెట్ల తేడాతో ఘోర ఓటమి అయితే చెందింది. ఆ ఇన్నింగ్స్లో వచ్చేసరికి తొలి ఇన్నింగ్స్లో మన విరాట్ కోహ్లీ 14 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. అదేవిధంగా రెండో ఇన్నింగ్స్లో వచ్చేసరికి 43 పరుగులు అయితే చేయడం జరిగింది. గత కొద్ది కాలం నుంచి మాత్రమైతే విరాట్ కోహ్లీ డొమెస్టిక్ క్రికెట్కి అయితే దూరం ఉండుతూనే వస్తూ ఉన్నాడు. కాకపోతే రీసెంట్గా మన విరాట్ కోహ్లీ వచ్చేసరికి ఆస్ట్రేలియాతోనే టెస్ట్ సిరీస్ ఆడడం జరిగింది. న్యూజిలాండ్తో టెస్ట్ సిరీస్ ఆడడం జరిగింది. రెండు టెస్ట్ సిరీస్లో విరాట్ కోహ్లీ దారుణాతి దారుణ ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఒకే ఒక్క సెంచరీ అయితే చేయడం జరిగింది పెర్త్ వేదిక. ఈ ఒక్క సెంచరీ తప్ప విరాట్ కోహ్లీ ఆడిన ఇన్నింగ్స్లో కూడా 30 పైగా స్కోర్ అయితే లేదని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఇలాంటి టైంలోనే మన విరాట్ కోహ్లీ అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నాడు. డొమెస్టిక్ క్రికెట్ అయితే ఆడాలని అయితే నిశ్చయించుకున్నాడు. అయితే ఢిల్లీ తరపున అయితే బరిలో దిగనున్నాడు. మనకు జనవరి 30న సౌరాష్ట్రతో అయితే ఢిల్లీ అయితే తలపడబోతుంది. అప్పుడైతే విరాట్ కోహ్లీ అయితే మరి డొమెస్టిక్ క్రికెట్ ఎలా రాణిస్తాడు, ఏ విధంగా రాణిస్తాడు అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మనకి క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా చాలామంది సీనియర్ ప్లేయర్లు మాత్రమే అయితే డొమెస్టిక్ క్రికెట్ ఆడడానికైతే సిద్ధమవుతున్నారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, అదేవిధంగా రవీంద్ర జడేజాలు వంటి ప్లేయర్స్ మాత్రమైతే డొమెస్టిక్ క్రికెట్ ఆడేందుకైతే సిద్ధమవుతున్నాడు. ఆయా రాష్ట్రాల జట్లు అయితే ఇప్పటికే చేరడం జరిగింది. ఆ ప్లేయర్లు అయితే ప్రకటించడం కూడా జరిగింది. మరి చూద్దాం, డొమెస్టిక్ క్రికెట్లో రాబోయే రోజుల్లో మన బీసీసీఐ అయితే మంచి ప్రియారిటీ ఇచ్చే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం, డొమెస్టిక్ క్రికెట్లో మన ప్లేయర్స్ ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు అనేది నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.